కోరుట్ల పట్టణ కాంగ్రెస్ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారైనటువంటి జువ్వాడి నరసింహారావు గారి ఆధ్వర్యంలో, జువ్వాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో మరియు పట్టణ యొక్క కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఈరోజు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కోరుట్ల పట్టణంలోని మెయిన్ రోడ్ అయినటువంటి మెయిన్ రోడ్కి ఉన్న ప్రతి షాప్కి ప్రచారం నిర్వహించి జీవన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగినది. ఇటు ర్యాలీలో భారీ ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగినది. అదేవిధంగా ఈరోజు మేము కోరుట్ల పట్టణంలోని 31 వార్డులలో ప్రచారం నిర్వహిస్తుంటే రేవంత్ రెడ్డి గారు ఏదైతే డిసెంబర్ 7వ తారీఖు 2023 రోజు ప్రమాణ స్వీకారం రోజు ప్రకటించిందో ఆరు గ్యారంటీ పథకాలు అయితే ఏదైతే ప్రకటించిందో ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించిన కార్డును ఏదైతే మేము ఇంటింటికి పోయి చెప్పడం జరుగుతుందో దాని గురించి మహిళల్లో, ప్రత్యేకించి మహిళల్లో ఏదైతే ఫ్రీ బస్ పట్ల చాలా చాలా ఆదరణ నెలకొన్నది. మహిళలు స్వచ్ఛందంగా రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన ఆరు గ్యారంటీలకు ముగ్ధులైపోయి ఖచ్చితంగా ఈసారి మేము హస్తం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని వారే మహిళలు స్వచ్ఛందంగా పిలుపునివ్వడం జరుగుతుంది. కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరికీ ఒకటే విన్నపం, మన జీవన్ రెడ్డి గారు చాలా సౌమ్యులు, మృదు స్వభావి, ఎటువంటి అహంకార ధోరణి లేదు. వారు ఇన్ని పర్యాలు, రెండు పర్యాలు మంత్రిగా చేసిళ్ళు, మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. అయినప్పటికీ వారికి ఏ విధమైన అహంకారం లేదు. ప్రజలు ఇది గుర్తించి జీవన్ రెడ్డి గారికి ఓటు వేసి, చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాం.